మేరీ బచ్చి को उठाने आते రే. యాక్షన్లో దిగితే నాకంటే వైలెంట్ ఎవరు ఉండరు.
నాతో పెట్టుకోమాకో. ఏమైంది సార్?
నా ఫ్యామిలీ జోలికి వచ్చారండి, that's all. BP జయ్యమని లేచిందండి. ఫ్యామిలీ జోలికి వస్తే రెబలైపోతానండి. ముఖాన్ని పచ్చడి పచ్చడి కింద కొట్టేస్తానండి. నా తమ్ముడు అమ్మ నాన్న కూడా గుర్తుపట్టలేరు. There's no chance. ఈ గోపి పాప మీద చేస్తే పీక పీక కోస్తానండి.
గోపి
మాకి కసం, ఇది clarity.
I salute sir. Every policeman is a common man with uniform. Every common man is a policeman without uniform అని ప్రూవ్ చేశారు.
పేడులోనే లేదంటే లేచి కాలు మీద పడిపోతున్నావు. చూడటానికి ఏదో లాగున్నావు కానీ గట్టాడువే నువ్వు, సూపర్ బెదరం.
హోల్ ఆడిటోరియం అంతా అప్లాజిస్తుంటే యాంటీ ఫ్యాన్ల లుక్ ఏంటి? ఏంట్రా నీకు సెంటిమెంటే లేదా? ఆ కళ్ళు తెచ్చు తెచ్చావు, లేకపోతే గుడ్లు పీకేసి.
దించు గురువా, ఎందుకు తగువు? ఈడెవడో చాలా పవర్ఫుల్గా ఉన్నారు శర్మ గారు, మీలాగే.
పీకి ఎంగేజ్మెంట్ రింగ్ ఏది?
తీసేశాను.
ఏ
ఏ అంటే
నేను నచ్చలేదేమో బావా.
ఈ బావ నీకు నచ్చలేదా?
లేదు.
వదిలే బావా, అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా.
నువ్వు కళాకారులు నాటుడు బావా, అందరికి నచ్చుతావు.
నాకు నచ్చడు.
న్యాచురల్లీ నీకు షుగరు. ఒక నిమిషం.
ఇంకొక్కసారి టాబ్లెట్ తీసామంటే చేయి తీసేస్తాను చెత్త ఎదవా. అడ్డమైన టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్లో తయారైంది.
అది కదప్పు, అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకొని ఇష్టం లేదంటే ఎట్లా?
అసలు ఎంగేజ్మెంటే క్యాన్సల్ రా, బుర్ర తక్కువేదవా. దీనికి అతనికి ఏ సంబంధం లేదు. This is final.
అప్పు
నోరెత్తితే చంపేస్తాను, నెత్తికోతలేదవా. ట్రైన్ దిగేదాకా కుక్కిరి బయల్లో పడుండు.
అది కాదప్పు,
సల్మాన్ ఖాన్ సలీం ఖాన్కి ఎదురు చెప్తాడు రా. మరి నువ్వెందుకు చెప్తున్నావు రా? నీ పేడు మొహం చూడలేకపోతాను.
నాలుగు తగిలించాల్సింది దిక్కుమాలిన ఎదవకి. ఎన్ని మాత్రలు వేస్తాడో.
ఇంటికి వెళ్ళాక డాక్టర్ గారు చూపించుకోవాలి.
ఏం కాదులేండి.
అవి నీకేస్తే తెలుస్తుంది. చూసావా వాడి వీక్నెస్తోనే ఎలా లాక్ చేశానో. సమ్ టైమ్స్ మన సత్తా మనల్ని సర్ప్రైజ్ చేస్తుంది.
అప్పు
డాడీ, నాకు హెడేక్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏమా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమ్మా, వీడి సంగతి నేను చూసుకుంటాను. అసలు ట్రైన్లో మందు వేయకుండా ఎలా ట్రావెల్ చేస్తారు? పరమ బోరు.
ఆడిలాగే వేసాడు మీకు టాబ్లెట్లు.
అందుకే కదా మూల కూర్చోబెట్టాను యాదవని. ఆడి దగ్గరికి వెళ్తున్నాడేంటి?
చిన్నపిల్లల్లాగా ఏడుస్తున్నావేంటి బావా?
నా బాల్యం గుర్తొచ్చింది బావ.
బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి?
దండుపాళ్యం వాళ్ళు దోచేసిన ఇంటి లాంటిది బావ నా బాల్యం.
అరే
అందరికీ అది చైల్డ్హుడ్,
మరి నీకు?
నాకు మాత్రం వైల్డ్హుడ్ బావా.
అయ్యో ఏమైంది బావా?
చెప్తాను బావా.
చెప్పావా?
అక్కర్లేదు, అర్థమైంది. కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా.
మన యూట్యూబ్లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కిమ్ గారు చేసిన ఆకృత్యాలు, టార్చర్ చూశాను బావా. మా అప్పు చేసిన టార్చర్స్ ముందు నథింగ్ బావా, నథింగ్.
బావా వద్దు వద్దు బావా, ఏడవద్దు బావా, బావా ఊరుకో, ఊరుకో బావా.
అయ్యయ్యో, వాడు ఎందుకు చిన్నపిల్లాడిలాగా గుక్కపెట్టి ఏడుస్తున్నాడు?
వాడి గతం గుర్తొచ్చింది సార్.
గతంలో చేయకూడనిది ఏమైనా చేశాడా?
వాళ్ళ నాన్న వీడిని ఏం చేయనీయకుండా చేశాడు సార్. వాడి పాస్ట్లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్లో కూడా వీడు కనిపించట్లేదని ఏడుస్తున్నాడు సార్ పాపం.
So sad. మందు అడుగుతాడు, ఇవ్వకండి.
ఏ
వాడు మందు వేయినంత వరకే మగిరిషి, మందు వేస్తే పిశాసి. నొప్పి మీద పెట్రోల్ పోసినట్టే. వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు. Be careful Babu, don't cry.
తాగుతావా? వెళ్ళి అడుగు,
కొడతాడు
నేనున్నాను కదా, పద పదవ, ఏం కదా పద.
నాకు. అబ్బు,
ఎరా పల్లీలు కావాలా?
మందు కావాలి.
మందా? ఫాదర్నే మందు అడిగే స్టేజ్కి వచ్చావరా?
ఎల్రా అవతలకి, అడుక్కు తినేవదా.
బాటిల్ పగలగొట్టి లివర్లో పడుస్తాను. ఫాదర్కే మందు కావాలంట మందు. ఆడంతా ఆడు బతికంత.
ఏంటండి ఇది? Patient is like a kid అంటారు. రెండు గుక్కలు దాకా గురుపెట్టి పడుకుంటాడు, అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అలా ఏడుస్తూనే ఉంటాడు. Thank you sir.
వాడు మన శత్రువు.
అడ్వైజ్ మంచిదైతే ఎవడిచ్చినా తీసుకోవచ్చే. ఆ పిచ్చోడు నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు.
స్మార్ట్.
వేడి నీళ్ళు కావాలరా నీకు? వీడు పీకుతాడు, వాతలు పెడతా.
కారం ఏంటి?
ఏంట్రా చూపు? గుడ్లు పీక ఆమ్లెట్ వేస్తాను.
ఈడేంటండి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు.
నాన్న సురేష్ గోపి, టైం 12 అయింది, పడుకోమా.
అంటే నేను ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు లేకాలో నువ్వే డిసైడ్ చేస్తావా? నా బాల్యంతో బాస్కెట్ బాల్ ఆడతావరా రాస్కల్?
నేనేం చేశాను అన్నా?
ఏం చేసావా? మర్చిపోయాను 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 మర్చిపోయాను
పల్లీలు పల్లీలు పల్లీలు
పల్లీలేంటి?
పల్లీలు. 10 ఏళ్ల పిల్లోని బ్రాందీ షాప్ పంపడమే చైల్డ్ అబ్యూస్. మిగిలిన పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టాడు కొడతావరా బుడ్డా సాలే.
ఓన్లీ బావా వదిలే, పల్లీలు తిన్నావు కదా.
ఎక్కడ తినిచ్చాడు బావా?
ఏ
మంచింగని గుంజుకొని ఈడే పందిలా తినేశాడు. చీమ పంది, కూర పంది, పూల పంది, అడిగి పంది, పంది పంది పంది.
కొంచెం రిలాక్స్ అయినట్టున్నాడు. గోపి, తాగేసి న్యూసెన్స్ చేయకు, పోలీసులు ఉన్నారు.
లేదబ్బు, ఇంకోటి ఏదో ఉంది. మా బుల్గా మర్చిపోయాను మర్చిపోయాను మర్చిపోయాను
పోనీ వదిలేదని
వదిలేయడం కాదండి, చలికి తట్టుకోలేక మందు ఫాస్ట్గా తాగేశాడు.
మర్చిపోయాను మర్చిపోయాను. చలి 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 అంటే గుర్తొచ్చింది.
మళ్ళీ చలేంటి
ఏం గుర్తొచ్చింది?
శీతాకాలంలో కూడా చన్నీటితో స్నానం చేశానంటే నమ్ముతావు బావా?
ఏ హీటర్ లేదా?
ఉంది. ఓ రోజు చలికి తట్టుకోలేక బకెట్లో హీటర్ పెడితే నీ బతుక్కి హీటర్ అవసరమని చెప్పి ఆ కాలుతున్న హీటర్తో నా వీపు మీద వాతలు పెట్టాడు బావా.
పెడితే ఓ my God,
కావాలంటే చూడు, నీ తిప్పి చూడు.
వద్దులే బావా, నీ పెయిన్ నాకు అర్థమవుతుంది.
కానీ వీడికి అర్థం అవట్లేదే.
అమ్మ చెప్తున్నాను ఆపనన్నా.
నువ్వు అమ్మవానే
నువ్వే అన్నావు కదా బాబు.
స్టెప్ మామ్, పిన్ని.
పిన్నండి బావా.
ఇది కన్నతల్లి కాదు బావా, కన్నింగ్ తల్లి.
అవునా?
మా అమ్మ టైఫాయిడ్తో మంచం పడితే చెత్త ఉడవడానికి అంట్లు తోమడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బుని లొంగ తీసుకొని చెత్త బుట్లో వేసుకుంది. ఇది
మంచో చెడు మీ క్యారెక్టర్లో కొంచెం పవర్ ఉంది. నన్ను మరీ వ్యాంపు చేస్తాడు.
మందులో ఉన్నప్పుడు మా అబ్బు జేబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది. మా అమ్మ పోయింది రోగంతో కాదే, దిగులతో.
దారుణం బావా. మరి
నీకు తెలుసా బావా, ఇది సౌత్ కోలో రోడ్డు పక్కన మాడిపాలు అమ్ముకునేది.
తెలీదు బావా.
వీడి కథలో కూడా నువ్వు రోడ్డు పక్కనే మ్యాంగోస్ అమ్ముతున్నావే.
మ్యాడ్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అంటే ఇదేనేమో.
ఇదే.
అప్పు తిని హని అని పిలుస్తాడు కానీ ఇది మా ఇంటికి పట్టి
ఆగు, నేను మీ అమ్మని కాదు.
నేనది అంటున్నాను కదే.
పిచ్చ వెధవా, అనాథ వెధవా.
అనాథనా?
అవును,
అమ్మి అబ్బి ఉండగా నేను అనాథనా?
అది మీ అమ్మ కాదు, నేను మీ నాన్న కాదు.
నువ్వు నా నాన్నవి కాదా?
కాదు,
నాకు జన్మనివ్వలేదా?
పని మనిషికి జీతం ఏమను, నీలాంటి పనికి మాలిన వాడికి జన్మనందుకు ఇస్తాను రా. టికెట్ కోసం కక్కుర్తిపడి అబద్ధం చెప్పాను, నేను మీ నాన్నని కాదు.
అయ్యోయ్యో, అలా అనకూడదు.
ఏంటి తొక్కల టికెట్ వెనక్కి తీసుకుంటాడా? మేమే ట్రైన్ దిగిపోతాం.
అక్కర్లేదు, వాడే దించేస్తాడు.
మాతృదేవో భవ పితృదేవో భవ లాంటి కొటేషన్లకి చెడ్డ పేరు తీసుకొచ్చారు కదే. మీలాంటి వాళ్ళకి సురేష్ గోపి విధించే శిక్ష ఏంటో తెలుసా? మరణం, మరణం.
బాబు గోపి, మమ్మల్ని వదిలేమని చెప్పు బాబు. బాబు గోపి,
తోసే నేనైతే నన్నే వదలమంటావేంట్రా?
అది కాదు నేను చెప్పేది.
మీరుండండి, మధుబాబు మమ్మల్ని వదిలిపెట్టి చెప్పయ్యా, నువ్వు చెప్తే వింటాడు.
నేను చెప్పాలంటే స్టేషన్లో జరిగింది ఏంటో సమయరాకు చెప్పాలి.
చెప్పేస్తాం చెప్పేస్తాం బాబు.
వాట్? మీ ఇద్దరిని విడగొట్టాలని మొదటి నుంచి మేము ఇద్దరం ప్రయత్నిస్తూనే ఉన్నాం.
కుదరకపోయేసరికి నేనే కావాలని రెచ్చగొట్టి చంపదెబ్బ తిన్నాను. అందులో బాబు తప్పేం లేదు.
I'm sorry Gopi.
బావా, అమ్మా నాన్న అన్నాక కోపంలో 90 అంటారు. వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు కొడుకు కాకుండా పోతావా? చూడు, మీ నాన్న తొండముక్కు, నీది తొండముక్కు, అండ్ దొంకళ్ళే నీకు వచ్చాయి.
అవునవును.
ప్రింట్.
మధుబాబు చెప్పాడు కాబట్టి బతికిపోయారు, లేకపోతే సొంత కొడుకు అంటారా?
ఓన్లే వదిలే బావా.
గగ్గిరితలాగా నీకు ఇన్ని రింగ్స్ ఎందుకు? తీ. రింగ్స్ మార్చుకోండి, కమాన్ పెట్టుకోండి.
వీడేంటి దెయ్యంలో చూస్తున్నాడు?
ఇంక చాలే.